Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల నాలుగు వారాలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో రెండు గ్రహాలు స్థాన మార్పిడి జరుగుతుంది. ఆ గ్రహాలు ఏమిటి, అలాగే ఆ గ్రహాల స్థాన మార్పిడి కారణంగా వృషభ రాశి వారి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఎలాంటి పరిహారాలను పాటించాలి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు మరియు రోహిణి నాలుగు పాదాలు, అలాగే మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురుడు, మిథున రాశిలో కుజుడు, వృశ్చిక రాశిలో శుక్రుడు, తుల రాశిలో బుధుడు, అలాగే కుంభరాశిలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు మరియు సింహరాశిలో రవి మరియు కేతు గ్రహాలు, అలాగే మీనరాశిలో రాహు సంచరిస్తున్నారు. అలాగే వృషభ రాశి వారికి ఎన్నో రోజుల నుంచి రాశిలోనే సంచరిస్తున్న గురుగ్రహం అక్టోబర్ పదవ తారీఖు నుంచి వక్రగతిలోకి రాబోతుంది. అలాగే ఎన్నో రోజుల నుంచి ఉన్న వ్యయాధిపతి అయిన కుజుడు అక్టోబర్ ఇరవయవ తారీఖున మూడో స్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క మార్పు కారణంగా వృషభ రాశి వారి జీవితంలో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
అలాగే ఈ రాశి వారికి గురుగ్రహం వక్రగతిలో ఉన్న కారణంగా ఇప్పటి వరకు ఆగిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల మీరు కోరుకున్న కళాశాలలో సీటును పొందుతారు. అలాగే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేవారు మరియు విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునేవారు వారికి, అలాగే విదేశాలలో వ్యాపారాలను ప్రారంభించాలనుకునే వారికి కూడా ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో కుజగ్రహ మార్పు కారణంగా భార్యాభర్తల మధ్య, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఆర్థికపరమైన విషయాలలో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఈ రెండు విషయాలలోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు కుజగ్రహ ప్రభావం వల్ల వారు చేసే ఉద్యోగంలో మార్పులు రావడంతో పాటుగా మీకు పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కోసారి మీరు మీ ఉద్యోగాన్ని కూడా వదులుకోవాల్సి వస్తుంది. అలాగే రాశి వారికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. అందువల్ల మీరు వాహనాలను నడిపేటప్పుడు కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరవ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్న కారణంగా మీకు ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో తమ తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు అందుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో శుక్రుడి యొక్క ప్రభావం వల్ల మీ ఇంట్లో ఉన్న స్త్రీలకు కానీ అలాగే మీ జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో వారి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు.
అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించి స్వామివారికి పాలతో అభిషేకం చేస్తే మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మీరు సుఖ సంతోషాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.